మన ఫోన్ ఫామ్ కదా కాంగ్రెస్ వాళ్ళు పైసలు వాస్తున్నారు ఒక రంజిత్ రెడ్డి కాల్ ఒక గుడ్ల దాంట్లో చేసేట ఆయన పైసలు వాస్తున్నారు గట్టి చెప్పు

మన ఫిల్ ఫామ్ కదా కాంగ్రెస్ వాళ్ళు పైసలు వాస్తున్నారు ఒక రంజిత్ రెడ్డి కాల్ ఒక గుడ్ల దాంట్లో చేసేట ఆయన పైసలు వాస్తున్నారు ఫోర్ మనిషిలో గట్టి వైపు కొను చెప్పు ఫోర్ మనిషి మెసేజ్ చేద్దాం గట్టిగా ఎస్ఆర్ ఎస్ఆర్ ఫోర్ట్ పంండి ఎస్ఆర్ ఫోర్ట్ పం ఓవర్ వన్స్ మనర పైసలు పేరియపు పేరియలూరు నువ్వుని దేంగరి ఇsko పైన ఆ పేరియపు ప్రభాకర్ రిన్యూస్ చేయను నువ్వు నిజలకండి బిల్లులు తీసుకోండి 50000 50000 తీసుకుంటా ప్రభాకర్న విలు ఏ పార్టీని తానే